అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఈ నెల రెండో వారం నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నాయండి. ఇక ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా ఇప్పటి వరకు చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయడం జరిగింది. ఇక మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటి వరకు పదహారు విడతల డబ్బులు జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా పదిహేడో విడత డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక ఈ పదిహేడో విడత కింద మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి పీఎం కిసాన్ పదిహేడో విడత డబ్బులు జమ అవుతాయి, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి డబ్బులు వేస్తారనే వివరాలని కూడా తెలుసుకుందాం. ఆ వివరాల్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు పదహారు విడతల డబ్బులను జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు పదిహేడో విడత నిధులను అయితే విడుదల చేయబోతుంది. ఇక ఎవరైతే రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత నిధులు అయితే జమ అవుతాయి. ఇక గతంలో మీకు ఏదైనా కూడా మనకు ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకునే కారణంగా డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు పెండింగ్ డబ్బులు కూడా వేయబోతున్నాయి. మొత్తానికి చూసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొకసారి రైతుల ఖాతాల్లోకి పదిహేడో విడత కింద రెండు వేల రూపాయలు, పదహారు పదిహేను విడతల డబ్బులు జమ కాకుండా ఉంటే నాలుగు వేల రూపాయలు డబ్బులు అయితే జమ చేస్తూ ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి.